అల్లరి ఎలా చేస్తానో నాలో ఈ గుడ్ క్వాలిటీస్ కూడా ఉన్నాయని అప్పుడప్పుడు రిలీజ్ చేస్తూ ఉంటుందన్నమాట స్వీటీ. ఈరోజు మార్నింగ్ లేకనే నా బ్రష్ ఇవ్వండి అని ఒక దగ్గర కూర్చొని నీట్గా బ్రష్ చేస్తుందన్నమాట. నేనైతే షాక్ అయిపోయాను. ఇంకా అప్పుడప్పుడు చేసే మంచి పనుల్ని మనం అస్సలు డిస్టర్బ్ చేయకూడదు కదా, అందుకే నేను లోపలికి వచ్చేసాను. టమాటా రసం పెడదాంలే అని స్వీటీకి చాలా ఇష్టం, అందుకని పౌడర్ ప్రిపేర్ చేస్తున్నాను. బయట నుంచి కొనడం నాకు అస్సలు ఇష్టం ఉండదు, హెల్త్ పాడవుతుందని. బయట నుంచి కొని మనం హెల్త్ పాడు చేసుకునే దానికన్నా ఇంట్లోనే కొంచెం టైం స్పెండ్ చేసుకొని మనం ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ప్రాసెస్ కూడా చాలా ఈజీ. అమ్మ అయితే అన్నీ ఇంట్లోనే ప్రిపేర్ చేస్తుంది, నాకు కూడా అలాగే అలవాటు అయిపోయిందనమాట. ఫస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, కందిపప్పు లైట్గా రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. దాంట్లోనే ఒక 2 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి రోస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. 5-6 ఎండుమిర్చిలు తీసుకొని కొంచెం కరివేపాకు తీసుకొని మళ్ళీ అవి కూడా రోస్ట్ చేసుకొని అన్నీ చల్లారాక పౌడర్ చేసుకోవాలి. లాస్ట్లో కొంచెం మిరియాల పొడి యాడ్ చేసుకోండి, టేస్ట్ అయితే చాలా.